Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే చేప ఫ్రైతో అయితే మేము ముందుకు వచ్చాను. చేప పలంగా ఫ్రై చేసి చాలా రోజులైంది. సందువ చేప అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని చేప తీసుకున్నాను. చేప పలంగా ఫ్రై చేయబోతున్నాను. ఒక స్పూను కారం వేసుకోవాలండి ముందుగానే. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండి, పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క నిమ్మరసం. పెరుగైనా వేసుకోవచ్చు, నిమ్మరసం వేసుకోవచ్చండి. మనకి ముద్దలాగా అవ్వాలంటే కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చండి. మసాలా పేస్ట్ అంతా చేపకి శుభ్రంగా అప్లై చేసుకోవాలండి. అయితే మసాలా అంతా పట్టించాలన్నమాట. చేపకి మనకు బాగా మంచిగా ఫ్రై అయ్యే అవ్వాలంటే చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు నాట్లు పెట్టుకున్నాం కదా, నాట్లో కూడా మసాలా అంతా పెట్టుకొని లోపల కూడా మసాలా చక్కగా పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టి ఉంచుకోవాలండి. మసాలా పడుతుంది. చేపకైతే మసాలా పట్టించి ఒక పది నిమిషాలు అయిందండి. మళ్ళీ ఒక పెనం పెట్టుకొని పెనం బాగా హీటెక్కాక ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, మరి ఎక్కువ అవసరం లేదు. మనం తాలింపుకి ఎంత వేసుకుంటాం అంత వేసుకుంటే సరిపోద్ది. అయితే చక్కగా మరిగింది కదా, ఈ మసాలా పెట్టించు. ఒకవైపు ఫ్రై అయిందో లేదో చూద్దామండి. రెండో వైపు మార్చుదాం.
చక్కగా ఫ్రై అయింది. రెండో వైపు తిప్పేసాను. ఇక్కడ ఎలా పొంగుతుందో ఆయిల్ వేస్తే ఇంకా నేను బతుకున్నానని చెప్తుందండి. మనకి చేప అయితే చూసారా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు తీసేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసుకుని. సందువ చేప అయితే మంచిగా ఫ్రై అయింది. పట్టు పెడదాం. ఈ రోజైతే మా వారు లేరు, మందే శాన్సో కుమ్మేద్దాం పదండి. తిను మందే శాన్సో.
ఇద్దరు లేరు. కాలిపోతుంది. బాగుంది బాగుంది.
భలే ఫ్రై అయింది, లోపల కూడా చక్కగా ఉడికింది.
తొక్కలు బాగుంటాయి చికెన్లు అయినా చేపలైనా.
భలే మంచిగా ఫ్రై అయింది, మంచిగా ఉడికింది. చాలు. ఈ చేప టేస్టే వేరు, చాలా బాగుంటుంది ఫ్రై చేసుకుంటే.
సందువాలు
సందువ ఎప్పటి నుంచో మా ఆయనగారు ఫ్రై చేద్దాం, ఈరోజు లక్కీగా వచ్చాయి, కానీ మా ఆయనగారు లేరు, ఊరు వెళ్ళారు.
లేరు, ఊరు వెళ్ళిపోయారు.
ఇంకా మేము చేసుకుని తింటున్నాం.